మరి యొక్క గణేశుని పండుగ సందర్భంగా మనం గణేశుని ఇక్కడ పూజించుకోవడానికి ఇక్కడ అన్ని బ్లాకు సంబంధించి మన ముస్లిం సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ, మరి కుల మతాలకు భేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ముందుకొచ్చి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు మన గణేశుని నిమజ్జనం కాబట్టి చాలా మంది అనుకున్నాము, చాలా మంది కూడా పాట పాడడానికి ముందు వస్తారు అనుకున్నాము, ఎవరు రాలేదు కాబట్టి ఉన్న కాడికైతే ఎవరైతే పాట పాడతారో వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా ఎక్కడైనా కూడా లడ్డు పాట పాడితే అది ఎంత అన్నా కానీ వేలం పాటలో మరి వచ్చే సంవత్సరం అని చెప్పేసి ఒక అనాదిగా వస్తుంది కాబట్టి ఇక్కడ మన డబుల్ బెడ్రూమ్ దగ్గర మరి స్పాన్సర్ ఎక్కువ లేనందుకు మనకు ఈ లడ్డు వేలం పాట పాడి మరి తక్షణమే డబ్బులు ఇవ్వాలి.
కొంచెం బండి వెనక పెడితే బాగుండదు, లైట్ కనపడుతుంది.
అదొక్కటి అందరు గుర్తుపెట్టుకోండి. లడ్డు ఎంత పాట పోయినా ఈరోజు డబ్బులు చెల్లించవలసిందిగా మనవి చేయొచ్చు. మరి యొక్క మన అసోసియేషన్ పాట లడ్డు వేలం పాట 5016, 5016.
6,000. నీలకంఠేశ్వర పాట 6,000.
నీలకంఠేశ్వరరావు గారు 6,000,
6,500.
6,500 మోహన్ గారు, 8,000 నందకుమార్ గారు,
8,500. 9,000
9,000 నాగరాజు గారు, 9,000 నాగరాజు,
9,500.
10,800 నీలకంఠేశ్వరరావు గారు, 10,800 నీలకంఠేశ్వరరావు గారు. ఒకటోసారి
చారీ గారి పాట.
11,000 చారియార్ పాట, 11,000, 11,500 దుర్గప్రసాద్ గారి పాట,
ప్రవీణ్ గారు కూడా ఒకసారి ఫోన్ చేయండి. ప్రవీణ్ గారు కూడా ఫోన్ చేయండి
11,500 దుర్గప్రసాద్ గారి పాట.
సార్. ఒకసారి ప్రవీణ్ గారికి ఫోన్ చేస్తారు సార్.
ఒకటోసారి
ఒకసారి ప్రవీణ్ గారికి ఫోన్ చేస్తారు ఒకసారి. ఇదే మన చేస్తున్నాడు స్వామి
దుర్గప్రసాద్ గారి పాట 11,500,
స్వామి చేస్తున్నాడు.
దుర్గప్రసాద్ గారి పాట 11,500. 5 రోజులు పూజలు అందుకునే గణనాథ చేతుల లడ్డు మరి ఎంతో ముఖ్యమైనది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాడొచ్చు. అందరికీ
పట్టుకో, నేను చేస్తా. అవునా, ఒక్క నిమిషం.
మరి.